పెద్దారపు రమేష్, MCPI Warangal జిల్లా కార్యదర్శి. మొన్న కురిసినటువంటి MONTHA తుఫాన్తో వరంగల్ జిల్లాలోని 150,000 ఎకరాలలో రైతుల పంటలు తీవ్రంగా దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉంది. MONTHA తుఫాన్ కంటే ముందు అధిక వర్షాలు, యూరియా కొరతతోటి రైతులు వేసినటువంటి పంటల దిగుబడి తగ్గిపోయినటువంటి స్థితి కూడా మన ముందుంది. ఇలాంటి పరిస్థితులలో రైతుల్ని ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వం సత్వర చర్యలు చేపట్టకుండా రైతులు పంటలు పండించడానికి తీసుకున్నటువంటి రుణాలని చెల్లించాలని చెప్పేసి అంటే ప్రాథమిక సహకార సంఘాల పాలకవర్గాలు, అదేవిధంగా కమర్షియల్ బ్యాంకులు రైతులకు నోటీసులు ఇవ్వడం చాలా ఆందోళనకరం. అసలే మూలిగే నక్కపై తాటికాయ పడ్డ చందంగా మొన్న వచ్చినటువంటి MONTHA తుఫాను అరాకొరే పండేటువంటి పంటలు కూడా చేతికి రాకుండా ఈరోజు చేసినటువంటి పరిస్థితి మనం చూసినాం. ఈరోజు వరంగల్ జిల్లా అంటేనే ఈరోజు వ్యవసాయక జిల్లాగా ఉంది. మొన్న కురిసినటువంటి MONTHA తుఫాను కూడా ఈ వరంగల్ జిల్లాలోనే అధిక నష్టాన్ని చేకూర్చిన పరిస్థితి ఉన్నది. ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రి సురేఖ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి నర్సంపేట, వర్ధన్నపేట, పరకాల ఎమ్మెల్యేలు కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి తక్షణ సహాయం కూడా అందించినటువంటి పరిస్థితి లేకపోవడం అనేటువంటిది చాలా విడ్డూరంగా ఉంది. ఈ ఎమ్మెల్యేలకు అదేవిధంగా జిల్లా మంత్రి సురేఖ గారికి వరంగల్ జిల్లా పైన ఏమాత్రం ప్రేమ ఉన్నా, ప్రజల అభివృద్ధిపై చిత్తశుద్ధి ఉన్నా తక్షణమే ఈ